Telugu రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
ఏం తమ్ముడు నీ బాధ ఏంది? నేను పాతలపాడు ఆర్కే యువ కాంగ్రెస్ అధ్యక్షుడిని. ఏంది నీ బాధ? ప్రతి ఒక్కటి గ్రూప్లో సెండ్ చేస్తున్నా.
నీ బాధ ఏందమ్మా?
నా బాధ ఏంది? నువ్వు వస్తే చింతకాయలు మళ్ళీ రా, చింతకాయలో కూర్చొని మాట్లాడదాం. నువ్వు ప్రతి ఒక్క దానికి మెసేజ్లు పెడితే పద్ధతి కొనదు, బండ పెట్టి తొక్కుతా.
ఏంటది ఏంటది? ఏయ్ పద్ధతిగా మాట్లాడు అనుకుంటున్నావు కానీ,
ఏ నువ్వు మాట్లాడేది ఎవడ్రా నువ్వు? నువ్వేందా గ్రూపులో పెట్టేది?
ఏయ్ ఎక్కువ తక్కువ మా ఎక్కువ తక్కువ మాట్లాడమనుకుంటున్నావు కానీ పద్ధతిగా మాట్లాడు.
పండ పెట్టి ఏ నువ్వు ఏ నువ్వేం పెడుతున్నావు రా పార్టీ గురించి?
ఏయ్
రా
చంపుతావా? నాకు నోరుంది,
ఎవడ్రా నువ్వు? ఎవడ్రా నువ్వు? నా కొడక రా చింతకాని కొండ పెట్టి తొక్కి సాగదీస్తా.
నాకు నోరుంది అనుకుంటున్నావే కానీ
ఏ
నేను రిపీట్ అంటే తాగినవా? తెక్కలు తెక్కలు మాట్లాడుతున్నావు.
ఎవడ్రా నా కొడక? నేను చింతకాయల సెంటర్లో నువ్వు ఏందిరా ఏం పెట్టారా?
ఏయ్ పద్ధతిగా మాట్లాడు, పద్ధతిగా మాట్లాడు, పద్ధ
ఏం పెట్టారా? ఏం పెట్టి
పద్ధతిగా మాట్లాడు. ఎవరిని దాతుందిరా?
నా కొడక ఎవడ్రా నువ్వు మెసేజ్ పెట్టారు పార్టీ పరంగా?
మీ ఊరు స్వామి, మీ ఊరు చెప్పడానికి అంటున్నా.
ఏమి నీ కాడ ఏరే కాడలన్నీ పెడుతున్నారా? పండ పెట్టి తొక్కుతా.
ఎక్కువ తా ఎక్కువ మాట్లాడితే చాలా సీరియస్ అవుతుంది అనుకున్నావు కానీ. ఏయ్ చెప్పు తెగిది, చెప్పు తెగిది ఎక్కువ మాట్లాడితే.
ఏ నా కొడక రారు నువ్వు చింతకాని రారు.
అధికార మతంతో మాట్లాడుతున్నావా?
నా కొడక నువ్వు ఎందుకు పెడుతున్నావురా మెసేజ్లు?
ఏయ్ అరేగిరి అరేగిరి నేను వంద సార్లు అన్నది వచ్చింది.
ఏం తప్పు చేసిందా కాంగ్రెస్ పార్టీ? నువ్వు రా నా కొడక, ఆడ తెలుసుకుందా. ఏ ఏ అధికారం పార్టీ ఏం చేసిందిరా?
నేను పెడతా స్వామి, నేను జరిగే సమాజం జరిగేది పెడతన్నా, సమాజం జరిగేది పెడతన్నా.
ఏంది నువ్వు పెట్టేది? నువ్వు రారా చింతకాయలు మాట్లాడదాం.
వస్తా ఏం చేస్తావు అంటాను, వస్తా చింతకాయని వస్తా ఏం చేస్తావు?
నువ్వు రారా మాట్లాడదాం ఏడే, నువ్వు రారా ఏడే మాట్లాడదాం.
అరేగిరి అంటే మాట పద్ధతి కూడా అనుకుంటున్నావు కానీ అర్థమైందా?
ఏ నువ్వు రా.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.